కొన్ని వ్యాఖ్యలు చేశారు, అవి నిజాలు కాదు. కొన్ని మాటలు చెప్పారు, వాటిలో వాస్తవాలు లేవు. బీసీలకు ఆరాధ్య దైవమైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జన్మదినాన్న వారి మాటలు నిజాలు కాని మాటలు, వారి మాటల్లో నిజాలు లేవనేటువంటి వాస్తవాల్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ వివరించడం బాధ్యతగా తీసుకుని ఈ పాత్రికేయ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. నిన్న వారు ఏలూరులో జరిగినటువంటి ఒక సమావేశంలో తెలుగుదేశం పార్టీ బీసీలకు అండగా ఉందని నాటి నుంచి నేటి వరకు అనేటువంటి ఒక మాట చెప్పారు. ఈ సందర్భంలో బీసీలు గుర్తించాల్సింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీని కబ్జా చేసినట్లే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పి బీసీలు వెన్ను విరిచినటువంటి సందర్భాలను ఒకసారి గుర్తు చేసుకోమని తెలుగుదేశం పార్టీ పట్ల ఎవరైతే ప్రేమానురాగాలతో ఉన్నటువంటి బీసీ కులస్తులు లేకపోతే బీసీ వర్గాలు బీసీలని ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అణగార్చింది, బీసీల ఎదుగుదలని ఏ విధంగా అడ్డుకుంది అనే విషయాల్ని ఒక్కసారి గుర్తెరగమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ అరిగిరిపల్లిలో చంద్రబాబు నాయుడు గారి మాటలు చూసిన తర్వాత బీసీలు ఎప్పుడూ కూడా కుల వృత్తులకే పరిమితమైపోయి ఉండాలని, స్తోమత లేని వర్గాలుగా ఉండిపోవాలని ఆయన మనసా వాచ కర్మణ నమ్ముతాడు. బీసీలు కులవృత్తుల్లో ఉండాలి, స్తోమత లేని వర్గాలుగా ఉండాలి. ఆయన నమ్మకం ఏంటంటే వారు ఎక్కడా కూడా విజ్ఞానము జ్ఞానం సంపాదించడానికి వీల్లేదు, అది జరిగితే తనకి ప్రమాదం అనేటువంటి ఒక విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనటానికి నిన్న ఆయన వ్యాఖ్యలే ఒక ఉదాహరణగా నేను తెలియజేస్తా ఉన్నాను. వారు ఏమన్నారు? కుల వృత్తుల్ని ప్రోత్సహించాలి, కుల వృత్తుల్ని ప్రోత్సహించాలనేటువంటిది ఒక మనువాదానికి సంబంధించినటువంటి అంశం. కుల వృత్తులు అంతరించిపోయాయి, ఈ సమాజంలో బీసీలు కూడా అందరితో పాటు సమానంగా ఎదగాలన్నప్పుడు వారికి విద్య అవసరం. అది కదా మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆశించింది, కోరుకున్నది. ఆయన్ని గురువుగా ఎంచుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో పొందుపరిచింది. కేవలం పురుషులే కాకుండా స్త్రీలు కూడా విద్యావంతులు అయితేనే ఈ సమాజం అందరికీ, ఈ సమాజంలో అందరికీ ఒక సముచిత స్థానం లభిస్తుందని ఆశించినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అటువంటి మహనీయుడి యొక్క పుట్టినరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత పచ్చిగా, వారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు తమరు ముఖ్యమంత్రి, మీ మాటల్లో వాస్తవాలు ఉండాలి, మీరెప్పుడూ నిజాలే మాట్లాడాలి. కానీ అది ఎక్కడ కనపట్టలేదే. అంటే మీకు నమ్మకం ఉంది, నిన్న మాట్లాడింది ఈరోజు మర్చిపోతారు ప్రజలు, ఈరోజు మాట్లాడింది రేపటికి మర్చిపోతారు ప్రజలు. గుర్తుపెట్టుకోమని నేను చెప్తేనే గుర్తుపెట్టుకుంటారా, గుర్తుపెట్టుకోవడం లేదనేటువంటి ఒక అతి విశ్వాసం మీలో కలిగిందనేటువంటిది నాకు అనిపించినటువంటి విషయం. నిన్న వారి మాటలు చూసిన తర్వాత అధికారులకు ఆయన చేసిన సూచనలు కానీ, ఆయన చెప్తున్నటువంటి మాటలు కానీ చూసిన తర్వాత బీసీ వర్గాలని మరొకసారి ఘోరంగా మోసం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు మొదలుపెట్టేశారు. ఆ దశగా వారిని తయారు చేయడానికి ఆయన చేసే ప్రయత్నాల్ని ప్రజలు గమనించాలని, ఆ వాస్తవాలను మేము తెలియజేయాలనేటువంటి విషయాన్ని ఇవాళ ఈ పాత్రికేయ సమావేశం ద్వారా తెలియజేస్తున్నటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారికి నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే, చంద్రబాబు నాయుడు గారికి నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే, మహాత్మా జ్యోతిరావు పూలే గారి మహనీయుడి పడిన గౌరవం ఉంటే, అయ్యా గత సంవత్సరం ఈ రాష్ట్రంలో ఏ బిడ్డ చదువుకు దూరం కాకూడదని, తల్లి ఎక్కడా కూడా బిడ్డను చదివించే క్రమంలో తల్లడిల్లకూడదని అమ్మఒడి అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడితే దాన్ని ఎగవేసేశారే. మీరా బీసీల మీద ప్రేమ చూపించటం? ఇదా బీసీల పట్ల మీకున్న ప్రేమ? ఒకసారి ఆలోచించండి. బీసీ వర్గాలందరూ కూడా, బీసీలే కాదు, ఎస్సీలే కాదు, ఎస్టీలే కాదు, మైనారిటీలే కాదు, ఉన్నత వర్గాల్లో పేదలకు కూడా ఆలోచించండి. మహనీయుడు ఆశించినటువంటి విద్యా వ్యవస్థని నీరు కార్చడం కోసం అమ్మఒడి అనేటువంటి కార్యక్రమాన్ని ఆపేసి బీసీలని ఉద్ధరిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అని అంటే ఇంతకంటే దారుణమైన విషయం ఏముంది? ఇక బీసీల జోలికొద్దాం. నాయి బ్రాహ్మణులు, టైలర్లు, రజకులు, ఇలా కుల వృత్తులు చేసే వారందరికీ కూడా 10,000 రూపాయలు వారికి ఆర్థిక సహాయం అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అలాగే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు వచ్చినటువంటి మహిళలకి చేదోడు కార్యక్రమాన్ని అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు. దానితో పాటుగా చేనేత వర్గాలు నేతన్న నేస్తం అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు. దానితో పాటు మత్స్యకారులు వేట విరామ సమయంలో మత్స్యకార సోదరులు పడుతున్నటువంటి అగచాట్లని ఆదుకోవడం కోసం మత్స్యకార భరోసా అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ ఎందుకు ఆగిపోయాయి? ఇదా మీకు బీసీల పట్ల ప్రేమ ఉందా? ఎందుకు ఆపారు మరి? ఈ వర్గాలకే కదా సంక్షేమం అవసరం, ఈ వర్గాలకే కదా ప్రభుత్వ సహాయం అవసరం, ఈ వర్గాలే కదా ప్రభుత్వం మీద ఆధారపడి జీవిస్తున్నాయి. అటువంటి తరుణంలో వీరికి అందాల్సినటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ప్రతి ఏటా 24,000 ఇచ్చాడే నేతన్న నేస్తం, దాని గురించి మీరు ఎక్కడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అలాగే మీరు మరొకసారి నేను గమనించింది ఏంటంటే, మీరు చాలా సందర్భాల్లో అంటారు నేను IT రంగాన్ని ఈ రాష్ట్రానికి తెచ్చారని. అంటే మీ ప్రతి స్పీచ్లోనూ ఒక పదం ఉంటుంది. నేను సూటిగా అడుగుతున్నాను నాయుడు గారు, మీరు ఐటీని ప్రోత్సహించే సమయానికి ఐటీలో ప్రవేశించిన వాళ్ళందరూ కూడా ఉన్నత వర్గాలు, డబ్బున్న వాళ్ళు, బీసీలు ఎవరు కూడా IT రంగంలోకి అడుగు పెట్టలేకపోయారు. కారణం ఏంటో మీకు తెలుసా? 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మీరు 94లో ముఖ్యమంత్రి, 95లో ముఖ్యమంత్రి, 2004 వరకు ఉన్నారు. IT భూమి ఎప్పుడు వచ్చింది? 97లో వచ్చింది. 97 నుంచి 2004 వరకు ఈ బీసీ వర్గాలన్నీ కూడా ఐటీకి దూరంగా ఉన్నాయి. బీసీ వర్గాలు ఐటీలో ఎప్పుడు ప్రవేశించారో మీరు లెక్కలు తీశారా? 2007లో రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన తర్వాత ఈ బీసీ బిడ్డలు చదువుకున్నారు ఇంజనీరింగ్, ఈ బీసీ బిడ్డలు చదువుకున్నారు ఎంసీఏ, ఈ బీసీ బిడ్డలు చదువుకున్నారు ఎంబీఏ, ఈ బీసీ బిడ్డలు చదువుకున్నారు డాక్టర్లు. ఇటువంటి బీసీ బిడ్డలకి 2010 తర్వాత అవకాశం లభించింది. అంటే ఇంతకాలం 94 నుంచి 2011 వరకు ఏ వర్గాలైతే చదువుకోవాలని కోరుకుండి, ఏ వర్గాలకైతే చదువుకోవాలని తపనుండి డబ్బు లేక చదువుకు దూరమయ్యి ఆ వర్గాలు చదువుకోని కారణం చేత అంది వచ్చినటువంటి అవకాశం IT భూమిలో ఎంటర్ అవ్వలేకపోయారు. ఒక్కసారి గమనించండి, ఐటీలోకి బీసీలు ఎంటర్ అవ్వడానికి 10 ఏళ్లు కాలం పట్టడానికి కారకుడు నాయుడు గారు కదా.
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం బీసీ వర్గాల జీవితాల్లో మార్పు తీసుకొస్తే, మీరు నిర్ణయం తీసుకోని కారణం చేత బీసీ వర్గాలకు నష్టం జరిగింది. ఆ నష్టానికి కారకులు మీరేనటువంటిది. మీరు అంటారు ఆ రోజుకి ఇంగ్లీష్ రాదు, ఐటీలోకి వెళ్ళేటప్పుడు ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా ఐటీకి సంబంధించినటువంటి ఎంట్రీలో ఇంగ్లీషు కోచింగ్స్ ఇప్పించారని. మరి ఇవాళ ఇంగ్లీష్ మీడియం ఎందుకు ఎత్తేశారు? ఈ బీసీ వర్గాలు ఈ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళైనా బ్రతకాలనుకున్నప్పుడు కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలి. ఆ కమ్యూనికేషన్ స్కిల్ని వాళ్ళకు అందకుండా చూసినటువంటి ఒక ద్రోహం మీరు చేసినట్లు కదా. ఇంగ్లీష్ మీడియం కానీ వారికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఇంగ్లీష్ మీడియం మీరు ఎందుకు ఆపేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించినటువంటి ఐబీ సిలబస్ కానీ పాఠశాలల్లో పిల్లల్ని ఇంగ్లీష్ విద్యను అందించడం ద్వారా ఈ రాష్ట్రంలో వాళ్ళు ప్రగతి పదాన నడుస్తారనేటువంటి ఆలోచన మీరు ఎందుకు ఆపేశారు? ఆ విప్లవాన్ని మీరు ఉద్దేశపూర్వకంగా ఆపేశారే. ఇది బీసీలకు చేస్తున్న ద్రోహం కాదా? ముఖ్యమంత్రి గారు ఆలోచించమని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పాలించాడు. 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు కానీ, బడుగు వర్గాలు కానీ, పేద వర్గాలు కానీ ప్రభుత్వ సహాయం పొందడానికి ఎవరి దగ్గర చెయ్యి చాయలేదు, ఎవరి దగ్గర యాచన చేయలేదు, ఎవరికీ లొంగలేదు. ప్రభుత్వం మాది అనేటువంటి భరోసాతో ఉన్నారు. 2,71,000 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లోకి డబ్బులు వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నేను చెప్తా ఉన్నాను, 4,27,11,166 ప్రయోజనాల్ని డీబీటీ ద్వారా ప్రజలకు అందిస్తే అందులో 1,29,866 కోట్లు కేవలం బీసీ వర్గాలకే అందాయి. నాన్ డీబీటీ లెక్కేసుకుంటే 1,82,000 కోట్ల రూపాయలు, 1,82,000 కోట్ల రూపాయలు నాన్ డీబీటీ ద్వారా అందినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ప్రభుత్వం మీది, నేను ఈవేళ మీ ముందు లెక్కలుంచాను. గడిచినటువంటి ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలంలో డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా 1,82,000 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో నేరుగా వేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. నిన్న ఇంకొక పెద్ద నిజం కాని మాట, అబద్ధం, చంద్రబాబు నాయుడు గారు నిన్న అన్నారు, నేను 56 కార్పొరేషన్ని బీసీ వర్గాలకి 139 కులాలుంటే 56 కార్పొరేషన్ని నేనే పెట్టానండి. ఇది పెద్ద అబద్ధం.
పెద్ద అబద్ధం. ఎంచేత 16/10/2020 కరోనా సమయంలో ఈ రాష్ట్రంలో 139 కులాలు ఉన్నాయని, కులాలకు సంబంధించినటువంటి ABCD వర్గాలుగా తీసుకుని 56 కార్పొరేషన్లు తీసుకొచ్చి 56 కార్పొరేషన్ని తీసుకురావడం ద్వారా GOMS number 26, GOMS number 26 date అని చెప్పాను కదా నేను. ఇవాళ ఆ తారీఖున ఏదైతే 16/10/2020న 56 కార్పొరేషన్లు ఈ రాష్ట్రంలో ఏర్పడ్డాయి. అది మీరు ఏర్పాటు చేశారని చెప్పడం అంటే ఇంతకంటే అబద్ధం ఇంకోటి ఏముంటుంది? కార్పొరేషన్ల ఏర్పాటు అన్ని సామాజిక వర్గాలకి సమానంగా ప్రభుత్వ సాయం అందాలని చేసింది ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు అయితే, నేను 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశానని మీరు చెప్పిన పెద్ద అబద్ధాన్ని మీడియా ద్వారా అప్పటి వరకు ఉన్నటువంటి కార్పొరేషన్లు 11, 2019కి ముందు ఎన్నికల ముందు 19 కార్పొరేషన్లు ఉంటే 2019 ముందు ఎలక్షన్ ముందు మీరు ఇంకో 13 కార్పొరేషన్లు తీసుకొచ్చారు. అప్పటికీ కూడా ఏ కార్పొరేషన్లో కూడా కుర్చీ లేదు, బల్ల లేదు, ఏ కార్పొరేషన్కి కూడా విధి విధానాలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన 56 కార్పొరేషన్లో మీరు చాలాసార్లు ప్రచారాలు చేశారు. ఇప్పుడు అదే ఆఫీసులో మీరే ఉంటున్నారు, అదే కుర్చీలు, అదే బల్లలు, అదే అధికారులు. గతంలో ఏం చెప్పారు మీరు? కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, వాళ్ళకి ఎక్కడ అందలేదు. ఇప్పుడు నేను చెప్పాను కదా లెక్కలు. ఇవాళ బీసీ వర్గాలకి డీబీటీ కానీ నాన్ డీబీటీ ద్వారా 1,86,000 కోట్లు ఇచ్చాం. మీరు అన్నారు ప్రతి సంవత్సరం 10,000 కోట్ల రూపాయలు బీసీలకు ఖర్చు చేస్తానని, బీసీ వర్గాలకి ఖర్చు చేస్తానని 10,000 కోట్ల రూపాయలు అన్నారు. 5 సంవత్సరాలు లెక్కలు తీస్తే 14 నుంచి 19 వరకు మీరు ఖర్చు చేసింది కేవలం 20,000 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు సంవత్సరానికి బీసీ వర్గాలకు 15,000 కోట్ల రూపాయలు వివిధ రూపాయల్లో ఖర్చు చేస్తానని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేసింది 5 సంవత్సరాలు 75,000 అవసరం ఉంటే ఇప్పుడు నేను చెప్పాను 1,82,000 కోట్ల రూపాయల్ని ఇవాళ వివిధ కార్పొరేషన్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేశారనేటువంటిది వాస్తవ విషయం. ఇవాళ బీసీ వర్గాల అవసరాల్ని ప్రతి విషయంలోనూ మీరు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. బీసీ వర్గాల్ని మీరు అణచివేస్తూ ఉన్నారు. బీసీ వర్గాల్ని ఏదైతే వాళ్ళ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పాలన, మీరు దానికి ఒక పేరు పెట్టుకున్నారు. రాజ్యాంగబద్ధంగా పాలిస్తానని ప్రమాణ స్వీకారం చేసి, రాజ్యాంగ విలువలను కాపాడుతానని ప్రమాణ స్వీకారం చేసి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాల అనుగుణంగానే ప్రజలందరూ జీవించాలని, దానికి మీరు కస్టోడియన్గా ఉండాల్సినటువంటి వ్యక్తి ఈ 11 మాసాల్లో మీరు కొత్త పేరు పెట్టారు రాజ్యాంగానికి రెడ్ బుక్ అని. అందులో ఎక్కువగా మీరు ఇబ్బంది పెడుతున్నటువంటిది ఎవరిని అనుకున్నప్పుడు బీసీలనే. మొన్న జరిగినటువంటి లింగమయ్య, రాప్తాడులో లింగమయ్య అనేటువంటి ఒక కురుబ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మరణిస్తే, బీసీ వ్యక్తి కదా, ఆ జరిగినటువంటి మరణంలో మీ శాసనసభ్యులకి సంబంధం ఉందనేటువంటి వార్తలు వస్తే కనీసం పోయి పరామర్శ చేయనటువంటి పరిస్థితులుండి, అది పరామర్శ చేయడానికి వెళ్ళిన ప్రతిపక్ష నాయకుడి మీద మీ సోషల్ మీడియా కానీ మీ మంత్రులు కానీ రకరకాలుగా చేస్తున్నటువంటి వేధింపుల్ని ఒకసారి గుర్తు చేసుకుంటే, మీ సోషల్ మీడియా ద్వారా నిన్న చూసాం గోరంట్ల మాధవ సోషల్ మీడియాలో మీరు ఏర్పాటు చేసిన ఎవరైతే కిరణ్ ఉన్నారో, చేవెళ్ళ కిరణ్, ఆ కిరణ్ను వినియోగించింది ఎవరు? కిరణ్ ఆ కామెంట్ చేయడానికి కారకులు ఎవరు? కామెంట్ చేశాడు, చేయించారు. అతను కామెంట్ చేశాడు, మరలా క్షమాపణ చెప్పించారు, అరెస్ట్ చేశారు, మీడియాలో డిబేట్లు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా సంస్కారవంతుడని. ఇవన్నీ పురమాయించింది ఎవరినైనా తమరు కదా. ఒకటి ప్రజలకి వాళ్ళన్ని వాస్తవాలు తెలుస్తున్నాయి నాయుడు గారు. మీరు, నేను అడిగేది ఒక్కటే, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి వాస్తవాలు చెప్పండి. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రజలకు ఒక నమ్మకం కావాలి, మా పాలకుడు మాకు నిజాలు చెప్తాడని. మీరు ఎన్నికల ముందు అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాల్ని ఇవాళ సభలకు వెళ్తున్నారు. గతంలో పెద్ద ఆయన చెప్పాడు, బహుశా ఈ దేశంలో ఎవరు కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా నా గల్లా పెట్టి ఖాళీ ఉంది, వాగ్దానాలు చేశాను, వాగ్దానాలు అయితే చేశాను, కానీ గల్లా పెట్టి ఖాళీ ఉంది. మీరు ఎన్నికలు వెళ్లే ముందు మీకు తెలుసు కదా ఈ రాష్ట్ర పరిస్థితి, మీరేం కొత్తగా రాజకీయాల్లోకి రాలేదే, అప్పటికే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారే. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మీరు, 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మీరు, మీరు ఎన్ని వాగ్దానాలు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమాన్ని ఆ రోజు మీరేమన్నారు? మీరు తెచ్చి అప్పులు తెచ్చి మీకు పంచుతున్నారు అని చెప్పారు. ఆ రోజు కరోనా ఉంది నాయుడు గారు. కరోనా సమయంలో ప్రజల పడ్డ కష్టాలు చూసి ఈ రాష్ట్రంలో ప్రజలను ఆదుకోవలసిన స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి అప్పులు చేసైనా ప్రజలను ఆదుకున్నాడు. ఏ స్థాయిలో చేశాడు ఆయన అప్పులు? సంవత్సరానికి ఆవరేజ్ 50,000 కోట్లు. మరి తమరు ఈ 10 నెలల్లో 1,52,000 కోట్లు అప్పులు చేశారు.
కానీ మీరు ఒప్పనొప్పుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి కంటే గొప్ప సంక్షేమాన్ని అందిస్తానని చెప్పిన మీరు ఇవాళ గల్లాపెట్టి ఖాళీ ఉంది, చెయ్యాలని ఉంది, చెయ్యలేకపోతున్నాను, దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి అని ఆ మాటలు చెప్పకండి, ఆ డొల్ల మాటలు చెప్పకండి. చెప్తున్నాడు కదా, ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ తరహాగా తాను ఇచ్చిన మాటను పోషించుకోలేక, ఇచ్చిన మాటను అమలు చేయలేక గల్లాపెట్టి ఖాళీ ఉంది, దివాలా తీసామనేటువంటి మాటలు ఏదైతే మాట్లాడుతున్నారో ఇది చాలా చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశంగా ఖండిస్తూ, బీసీల పట్ల ప్రత్యేకించి వెనకబడిన తరగతులే కాకుండా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి అన్ని వర్గాల్లో వారిని ఆదుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పలు ప్రయత్నాలు ఆలోచన చేసినట్లయితే పాలనలో ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ఇవాళ ప్రజారంజకంగా ఉంది. మీరు ఆలోచించండి, 45 ఏళ్ళు దాటి 60 ఏళ్ళు వచ్చినటువంటి ప్రతి మహిళకి చేయూత ఇచ్చాడే. ఇప్పుడు ముందు నేను చెప్పాను కొన్ని, మీరు 18 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపున్నటువంటి ప్రతి మహిళకి నేను 15,000 రూపాయలు ఇస్తానని చెప్పారే, ఎక్కడిచ్చారు? ఎప్పుడు ఇస్తారు? ఇస్తారా లేదా? ఆలోచన ప్రజల తరఫున మేము అడుగుతున్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం మీరు పదే పదే చెప్తూ ఉంటారు, ఏమని? నేను చంద్రబాబు నాయుడు గారు, మీరు పదే పదే ఒక అబద్ధాన్ని ప్రజలకు వివరిస్తున్నారు. ఏమిటది? ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్స్ కల్పించింది తెలుగుదేశం పార్టీ. 34% తెలుగుదేశం పార్టీ రిజర్వేషన్ కల్పించింది అనేటువంటి మాట చెప్తారు. రిజర్వేషన్స్ కల్పించింది 20%, 20-27 అయింది. నాడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాజ్యాంగ సవరణ 73వ రాజ్యాంగ సవరణ ద్వారా 33.37% రిజర్వేషన్స్ ఈ దేశం మొత్తం కల్పింపబడ్డాయి. ఆ రిజర్వేషన్స్ని అమలు చేస్తూ వస్తున్నటువంటి ప్రభుత్వాల్లో మీరు ఉన్నారు. ఇది కేవలం వాస్తవంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రిజర్వేషన్స్ని స్థానిక సంస్థల్లో అమలు చేసేటువంటి క్రమంలో మీరు చేసినటువంటి ఒక నాటకీయ రాజకీయ పరిణామం వల్ల ఈ రాష్ట్రంలో రిజర్వేషన్స్ తగ్గాయి. ఆ విషయం అందరికీ తెలుసు. తారీఖు వైపు చెప్తున్నాను నేను. 2019 డిసెంబర్ 28న పంచాయతీరాజ్ ఎన్నికలు 34% రిజర్వేషన్తో పాటు ఎస్సీ బీసీ మైనారిటీలకు 59.85% రిజర్వేషన్ కల్పించి జగన్మోహన్ రెడ్డి గారు జీవో నెంబర్ 176 జారీ చేశారు.
20 జనవరి 8న హైకోర్టు తీర్పు, 59.85% రిజర్వేషన్లో స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించమని హైకోర్టు తీర్పిచ్చింది. మళ్ళీ జనవరి 10, 2020న బిర్రు ప్రతాప్ రెడ్డి హైకోర్టులో తీర్పు అనుకూలంగా వచ్చింది స్థానిక సంస్థలకి. కానీ బిర్రు ప్రతాప్ రెడ్డి గారి చేత అని ఆయన మీ అనుయాయుడు, మీ కార్యకర్త, మీ నాయకుడు, ఆయన చేత మీరు సుప్రీంకోర్టులో ఈ రిజర్వేషన్ 50% పెంచకూడదని వాదించినటువంటి విషయాన్ని ఈ బిర్రు ప్రతాప్ రెడ్డి గారు హైకోర్టు తీర్పుని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళిన కారణం చేత 50% మించి రిజర్వేషన్లు ఉండకూడదని జనవరి 15, 2020న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి స్టే గురించి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మార్చి 2న హైకోర్టు తీర్పు, టీడీపీ నేత వేసినటువంటి కేసుపై స్థానిక సంస్థల్లో ఈ ప్రతాప్ రెడ్డి గారు వేసినటువంటి కేసుపై స్థానిక సంస్థల్లో 50% మించి రిజర్వేషన్లు అమలు చేయకూడదని ఒక ఆదేశాలు వచ్చాయి. దీంతో 9.82% రిజర్వేషన్లు కోల్పోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అంటే రిజర్వేషన్లు కల్పిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని హైకోర్టు సమర్థిస్తే సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి బిర్రు ప్రతాప్ రెడ్డి గారు అనేటువంటి మీరు మీ అనుయాయుడు చేసినటువంటి దానికి రిజర్వేషన్ లేకపోతే 34-24 అయిపోయిందని, దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారని మీరు చాలా దుష్ప్రచారం చేస్తున్నారు. రెండు వాస్తవ విషయాల్ని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయదలిచాను. నిన్న నాకు నవ్వు వచ్చింది. ఒక చరకం తిప్పారు. ఎవరైతే కుండలు చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళి వారిని మళ్ళీ కుండలు చేసే వృత్తిలోనే ఉంచాలనుకున్నారు. ఇంకొక చోటకి వెళ్ళారు, ఎక్కడో నాయ బ్రాహ్మణ్ దగ్గరికి, ఆ వృత్తిలోనే ఉండాలని ఆలోచిస్తున్నారు. ఇది ఏమిటి అంటే ఈ వర్గాలు ఎదగకూడదా? ఈ వర్గాలు ప్రపంచాన్ని తెలుసుకోకూడదా? అందుకే కదా మీరు ఇంగ్లీష్ మీడియం మాకు దూరం చేస్తున్నారు, మా వర్గాలకు దూరం చేస్తున్నారు. మీరు కుల వృత్తుల్ని ప్రోత్సహించాలంటారు, కుల వృత్తులకే ఈ వర్గాలు కుల వృత్తులు దాటి ఆలోచన చేయకూడదంటారు. మొన్న అన్నారు ఒక మాట, మీ మీటింగ్ పిలిచారు, మా వాళ్ళు మీటింగ్ అయిపోయిందని వెళ్ళిపోతుంటే మీరేమన్నారు? బీసీలు కేవలం ఆ పూట కోసం ఆలోచిస్తారన్నారు, ఆ పూట కోసం ఆలోచిస్తారన్నారు. గతంలో అన్నారు మీరు నాయ బ్రాహ్మణులు వచ్చి మా ధర్మమైన కోరికలు తీర్చమంటే ఏయ్ మీ తోకలు కత్తిరిస్తారన్నారు. మా మత్స్యకారి సోదరులు వస్తే మీ తోళ్లు తీస్తానన్నారు. మొన్నొచ్చి అంటే మీ మనస్సులో ఉన్నటువంటి మాట ఎంత న్యూనతాభావంతో ఉందో, మీరు కేవలం ఒక పూటకు ఆలోచించే వాళ్ళు అనేటువంటి మాట చెప్పారు.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పిన ఈ అబద్ధాలు, మీరు చేస్తున్న ఈ అబద్ధ ప్రచారాలు, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరిచ్చినటువంటి మాటలను మీరు అమలు చేయకుండా ఈ వర్గాలకి అవసరాలు ఏదైతే గడిచినటువంటి ప్రభుత్వంలో అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, తోడు కానీ, రైతులకు సంబంధించి రైతు భరోసా కానీ, నేతన్న నేస్తం కానీ, మత్స్యకార భరోసా కానీ, ఇవన్నీ కూడా సంవత్సర కాలం ఆపేసి బీసీలను ఉద్ధరిస్తారా? బీసీలను ఉద్ధరిస్తారా? ఇప్పుడు పతక రచన చేస్తారా? ఈ అబద్ధాల్ని ఆపండి బాబు. మీరు ముఖ్యమంత్రి స్థానంలో నిజాలు మాట్లాడటానికి ప్రయత్నం చేయమని సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ, బీసీలపై దాడులు పెరుగుతున్నాయి, బీసీలపై దాడులు పెరుగుతున్నాయి. మీరు చేస్తున్నటువంటిది అక్కడ జోగి రమేష్ కొడుకుని, లేదా జోగి రమేష్ గారిని, లేకపోతే ఇవాళ మాజీ ఎంపీని ముసుగేస్తున్నారు. అందుకని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ, ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిపై ఆరోపణలు చేసినటువంటి, అంటే మీరేశారు ట్రాప్, కిరణ్ని మీరే పురమాయిస్తారు, కిరణ్ చేత మీరే సారీ చెప్పిస్తారు, కిరణ్కి మీరే అరెస్ట్ చేపిస్తారు. కిరణ్ అరెస్ట్ చేయించడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎంత ఉత్తమోత్తమమైన పని చేశారని డిబేట్లు మీరే పెట్టిస్తారు, చర్చలు మీరే చేయిస్తారు. ఇది ప్రజల్ని ఏమార్చడం, మోసగించడం అని ప్రజలు తెలుసుకోలేరనేటువంటి మీ భావన నుంచి బయటికి రమ్మని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
బ్యాటరీలన్నీ కూడా పేలిపోతున్నాయి.
సౌండ్గా
బ్రీఫ్గా చెప్పాలి, ఒక 5 నిమిషాల్లో మొత్తం అంత చెప్తుంటే శాటిలైట్కి ఒక్కొక్కరికి ఒక 5 లక్షలు 2 లక్షలు రిలీజ్ అవుతుంది.
అసలే
ఆ పిన్ని దగ్గర వసూలు చేస్తున్నాం ఈసారి లైవ్.
దేనికి
అసలే సూర్యుడు వచ్చి కింద ఉన్నాడు. ఇక్కడ 3 గంటలకు వచ్చినా పర్వాలేదు.
మళ్ళీనేమో గంట అరగంట
30 మినిట్స్ 30 కూడా కాదు,
సార్ చెప్పు సార్.
ఒక 5 నిమిషాలు చెప్పేస్తే
26.
లీడు చెప్పాలి ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు.